కొల్లాపూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ కైవసమైంది మేకల రమ్య నాగరాజన్ ను మంత్రి జూపల్లి ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి సమక్షంలో పదిహేను మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు నూతన చైర్పర్సన్ ను మంత్రి జూపల్లి కృష్ణారావు అభినందించారు నూతనంగా ఎన్నికైన మేకల రమ్య మంత్రి జూపల్లికి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ సమావేశానికి ఐదుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు గైర్హాజరయ్యారు కౌన్సిలర్లతో కలిసి కొల్లాపూర్ మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని రమ్య అన్నారు ఎన్నిక సమయంలో నాకు మన మంత్రి వరుడు జూపల్లి కృష్ణారావు సార్ గారు ఈ అవకాశాన్ని ఇచ్చారు తను ఏ నమ్మకంతో అయితే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గతంలో ఎలాగైతే మేమంతా కౌన్సిలర్స్ ని సమిష్టిగా పనిచేసి ప్రతిపక్ష కౌన్సిలర్లను సమిష్టిగా పనిచేసి జూపల్లి కృష్ణారావు సార్ గారి నాయకత్వాన తనని గెలిపించుకున్నాము ఈ కొల్లాపూర్ ప్రజల అభివృద్ధికి మరి ఒకసారి మే మేమంతా కౌన్సిలర్లమంతా సమిష్టిగా పనిచేస్తూ వాళ్ళందరితో భాగస్వామ్యం అవుతూ కొల్లాపూర్ పురపాలక సంఘంలో అభివృద్ధి పనుల విషయంలోనైనా తారాస్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారికి ప్లస్ నన్ను సపోర్ట్ చేసినటువంటి నా తోటి కౌన్సిలర్ సభ్యులందరికీ అలాగే ఈ అవకాశం నాకు ఇప్పించినటువంటి సిక్స్త్ వార్డు ప్రజానికానికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మరింత సమాచారం మా ప్రతినిధి శంకర్ లైవ్ లో అందిస్తారు శంకర్ కొల్లాపూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ కైవసమైనట్లుగా తెలుస్తోంది మేకల రమ్యను మున్సిపాలిటీ గా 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 ఓవరాల్ ఏంటి ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి ఇప్పటికే చాలా చోట్ల కూడా మున్సిపాలిటీలన్నీ కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది అసెంబ్లీ ఎన్నికలకు ముందు తాజాగా కొల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి అవిశ్వాస తీర్మానంలో పూర్తి స్థాయిగా ఇరవై మంది ఇరవై మంది ఉన్నటువంటి కౌన్సిలర్లలో భాగంగా పదిహేను మంది యొక్క సమావేశానికి కూడా హాజరు కావడం జరిగింది ముఖ్యంగా ఈ పదిహేను మంది కూడా మేకల రమ్యను ఏకగ్రీవకంగా చైర్మన్ పదవికి ఎన్నుకోవడం జరిగింది దీంతో పూర్తిస్థాయిలో ఈ యొక్క కా ఈ కొల్లాపూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళిందనే తెలుస్తుంది ముఖ్యంగా గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది నాయకులు కూడా పార్టీ మార్పు తర్వాత పూర్తి స్థాయిలో కాంగ్రెస్ వైపు చూస్తున్నారు ఈ క్రమంలోనే గతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఉన్నవారంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్లోకి చేరడం మెజార్టీ సభ్యులంతా కూడా ఇక్కడ వైపు ఉండడంతో మేకల రమ్యను ఏకగ్రీవకంగా ఎన్నుకోవడం జరిగింది దీనికి సంబంధించి కర్నూలు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కూచుకుల దామోదర్ రెడ్డి అదేవిధంగా మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఈ సమావేశంలో హాజరు కావడం జరిగింది మొత్తంగా ఇప్పుడు ఎన్నుకున్నటువంటి కొత్తగా ఎన్నికైనటువంటి చైర్పర్సన్లకు కూడా మంత్రి జూపల్లి అదేవిధంగా కూచుకుల దామోదరెడ్డి పూర్తి స్థాయిలో అభినందనలు తెలియజేసి పరిస్థితి కనిపిస్తుంది ఇక మేజర్ గా అసెంబ్లీ ఎన్నికల ముందు కనిపించినటువంటి చేరికలంతా కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగానే బయటికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది చాలా చోట్ల కూడా ఇప్పటికే ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి చాలా చోట్ల కూడా బిఆర్ఎస్ అంతా కూడా ఖాళీ అయినటువంటి పరిస్థితి ఈ క్రమంలోనే తాజాగా జూపల్లి ఇలాకాలో కూడా ఈ యొక్క మున్సిపల్ వర్గం అంతా కూడా జూపల్లిపై ఉండడంతో పూర్తి స్థాయిలో ఈ పిఠాన్ని కూడా తిరిగి కాంగ్రెస్ తన ఖాతాలోకి వెలుసుకుంది ఖచ్చితంగా తనకు అండదండలు అందించినటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు కావచ్చు అటు కూచకుల దామోదరెడ్డి ఎమ్మెల్యే కూడా పూర్తి స్థాయిలో వీరందరికీ కట్టుబడి పనిచేస్తాను అభివృద్ధి కోసం పనిచేస్తాను రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు పూర్తి స్థాయిలో దగ్గరుండి క్షేత్రస్థాయిలో పనిచేసి ప్రజాదరణ పొందుతానని చెప్పి కూడా మేకల రమ్య చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది గతంలో గమనిస్తే మహబూబ్ నగర్ మున్సిపాలిటీ కావచ్చు నాగర్కర్లు కొడంగల్ కలువు ఇవి ఇవన్నీ కూడా ఓవరాల్ గా అసెంబ్లీ ఎన్నికలకు ముందుకు ఎన్నికల తర్వాత ఇదంతా కూడా ఓవరాల్ గా అక్కడ మారుతూ వచ్చాయి తాజాగా ఈ పరిణామంతో ఓవరాల్ గా ముఖ్యంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలంతా కూడా కాంగ్రెస్ లోకి చేరడంతో ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ నేతలంతా కూడా కాలే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో కూడా మున్సిపాలిటీకి పూర్తిస్థాయిలో ఖచ్చితంగా అభివృద్ధి దశలో నడిపించేందుకు మంత్రి జూపల్లి రావు అండదండలతో ముందుకు వెళ్తానని చెప్పి కూడా మేఘల రమ్య చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తే ఇప్పటికైతే పూర్తిస్థాయిలో అక్కడ అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో పూర్తిగా ఆమెను ఏకగ్రీవంగా ఎన్నుకున్న తర్వాత ఆమెకు ఆ పుల బుకెలతోగా విధాంతా కూడా అభినందనలు తెలియజేసినటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది శంకర్ రేఖర్ లైవ్ డీటెయిల్స్